హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నది nizamabadలోని గాంధీ చౌక్. సో ఏ పండగ అయినా ఈ గాంధీ చౌక్లో జనాలు కిక్కిరిసిపోతారు. ఎందుకంటే పండగకు సంబంధించిన పువ్వులు కానీ ఇతర పూజా సామాగ్రి మొత్తం కూడా ఇక్కడ దొరుకుతుంది. సో ఇక్కడ చూస్తే అందరూ బంతి పూలు పర్చేజ్ చేస్తూ ఉన్నారు. కొండ దశరథం షాపు. సో ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇక్కడ పూజా సామాగ్రి మొత్తం దొరుకుతుంది మనకు. ఇకపోతే ఎర్లీ మార్నింగ్ పండగ వాతావరణం అయితే స్టార్ట్ అయిపోయింది మా ఇంట్లో. మా హౌస్ ఓనర్ వాళ్ళ పిల్లలు ఎర్లీ మార్నింగ్ టపాసులు కాలుస్తున్నారు. ఇంకా మా మేడం అయితే తలకు నూనె రాస్తుంది, తలకు ఒంటికి. ఎందుకంటే ఈరోజు దీపావళి రోజు తలకు నూనె రాసుకుంటే మనకు ఉన్న దరిద్రం అంతా పోయి అంత మంచి జరుగుతుందని ఒక నమ్మకం ఉంటుంది. సో దాని గురించి అందరికీ, మా పిల్లలకు, నాకు అందరికీ నూనె అయితే రాస్తుంది. ఇంకా మా చిన్న పాప అయితే పండగకు ఇంట్లో అంటే మార్నింగ్ దేవుడి దగ్గర పూజ అయితే స్టార్ట్ చేసింది. సో దేవుడికి అభిషేకము, ఇంట్లో దేవుడికి హారతి, సో ఇవన్నీ అయితే మార్నింగ్ హారతి అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇకపోతే మా పాప అయితే హారతి ఇస్తుంది. సో ప్రతి దీపావళికి ఇలా హారతి ఇవ్వడం ఆనవాయితీ అన్నమాట. సో అందులో భాగంగా నాకు హారతి అయితే ఇచ్చింది మా పాప.
So it's time to sweet అన్నట్టు అందరి ఇళ్ళలో దీపావళికి పేనీలు అయితే చేస్తారు. ఇది దీపావళి స్పెషల్ అన్నట్టు. సో పేనీలు సూపర్ అయినాయి. సో వరలక్ష్మి వ్రతం కోసం మా పాప అయితే గులాబ్ జామ్ స్టార్ట్ చేసింది. మరో పక్క మా ఇంకో పాప లక్కీ డెకరేషన్ వర్క్ అయితే స్టార్ట్ చేసింది. ఇంకా దీపం ముట్టించి పూజ అయితే మేము స్టార్ట్ చేసినాం.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్య. బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర. సాక్షాత్ పరబ్రహ్మ.
శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడత నాంచారి చూడరమ్మ సతులారా సోపాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడత నాంచారి శోభానే శోభానే.
కర్పూర దీపం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి సహితం నమామి. కర్పూర దీపం దీప నైవేద్యం సమర్పయామి.
ఇంకా దీపావళిలో అసలు ఘట్టం స్టార్ట్ అయింది. టపాసులు పిల్లలు దీంతో ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. సో